మీరు అక్కడ బండ్లాపి ఉన్న వాళ్ళని చూడొచ్చు. వాళ్ళందరూ హాస్పిటల్కి వెళ్ళే వాళ్ళు, మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ షిఫ్ట్లకి వెళ్ళే వాళ్ళు, ఏదో పనులుండి ఆరింటికి వచ్చిన వాళ్ళే వాళ్ళందరూ. అసలు అక్కడ ఒక ముసలి లేదు, ముతకా లేదు, అవసరం లేదు, ఆఫీస్ లేదు. మీకు ఏమున్నా సరే అక్కడ వాళ్ళు పోలీసులు వాళ్ళు చెప్తుంది ఏంటంటే మీకు ఏమున్నా మీరు వెళ్ళి పంపించే ప్రసక్తే లేదని చెప్పేసి. అంటే ఇంత దారుణమైన పరిస్థితి అనమాట, ఇంత దారుణమైన పరిస్థితి చూడండి, ఎంత దారుణంగా ఉందో సిచ్యువేషను ఇది. నిజంగా అక్కడ చూడండి ఒక పెద్ద ఆవిడ. ఇది ఒక సామాన్యుడు బతికే పరిస్థితి అయితే గవర్నమెంట్లో లేదు జనరల్గా. అట్లీస్ట్ వాళ్ళకి ఒక ప్రోటోకాల్ ఉండొచ్చు, లేకపోతే ఏమన్నా ఇంపార్టెంట్ ఇష్యూ జరగచ్చు. ఒక్క లైన్ అన్నా జనాలకి ఇవ్వాలి కదా. ఒక్క లైన్లో అయినా ట్రాఫిక్ ఉన్నా ఒక లైన్లో అయినా సరే ప్రజల్ని పంపించాలి కదా. అంటే వాళ్ళు ఏమైనా పెట్టుకుంటే ఇంకా మనుషులు బయటికి రావద్దు అన్నదే ఇది. ఇది ప్యూర్లీ అసలు ఎంత దారుణం అంటే ఇది ఒక నిర్బంధం అనమాట. ఇంత నిర్బంధాన్ని నేను ఇంత ఆ లాస్ట్ పది సంవత్సరాల గవర్నమెంట్లో చూడలేదండి.
ఇక్కడ ఏంటంటే ఎవరి కోసము ఎవరు వెయిట్ చేయాల్సిన అవసరం లేదండి, ఎవరి పని వాళ్ళు చేసుకోవచ్చు. ఇక్కడ అర్థం చేసుకోండి, రోడ్డు బ్లాక్ చేసుకోండి, బట్ కామన్ పబ్లిక్ కోసం కూడా ఎవరి అవసరాల కోసం వాళ్ళు వెళ్ళే వాళ్ళకు కూడా ఏదో ఒక రూట్ ఏర్పాటు చేసి ఆ రూట్లో సజెషన్స్ బోర్డు పెడితే అందరికీ హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఎవరి పనిలో వాళ్ళు వెళ్ళిపోతారు. ఒకరి కోసం ఒకరు ఆగడము లేకపోతే వాళ్ళ టైంని వేస్ట్ చేసుకోవడం అన్నది నిజంగా దారుణము. అసలు బయటికి రావద్దు మీ మార్కెట్ పెడితే అని పోలీసులు చెప్పడం ఇంకా దారుణం. ఇది ఇది ఇప్పటికైనా నెక్స్ట్ ఏమైనా ఈవెంట్స్ చేసుకునే ముందు ఇవన్నీ ఆలోచించితే బాగుంటుంది.